అందరికీ నమస్కారం. ప్రధానంగా నిన్నటి రోజు అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన యావత్ రాష్ట్రమే కాకుండా, భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారంతా కూడా కన్నీటి పెట్టుకున్నటువంటి రోజు నిన్న. నిజంగా దేవుని గుడి లాంటి అసెంబ్లీలోకి దయ్యాల లాంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అసెంబ్లీలో అడుగు పెట్టారు కాబట్టి ఈరోజు అసెంబ్లీకి విలువ లేకుండా పోతా ఉంది. ప్రధానంగా ఈ మధ్యకాలంలో చూసాం, స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పినతండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య తన కుటుంబ సభ్యులే హత్య చేయించారనేది వాళ్ళ డ్రైవర్ దస్తగిరి ద్వారా ఆయన వాంగ్మూలంలో పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. నిన్న అసెంబ్లీలో వాటి ప్రస్తావన వస్తుంది, వాటికి సమాధానం చెప్పాల్సి వస్తుందని ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం వాళ్ళ కోటరీతో అసభ్యకర పదజాలాలతో తిట్టించడం జరిగింది. నిజంగా కొడాలి నాని గారికి కానీ, అంబటి రాంబాబుకి కానీ, ఇంకా మిగతా కొంతమంది మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకు చెప్తా ఉన్నాం, నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి కన్నీటిని చూసిన తర్వాత మీరు మా కంటికి కనబడితే గుడ్డలుడివి కొట్టదామనేంత ఆవేశంతో ఉన్నాం. నిజంగా ఏ కొడక కొడాలి నాని, గుడివాడలో గుడ్డలుడివి కొడతాం లంజా కొడక నీకు. నువ్వే పెద్ద దాదా అనుకున్నారు కొడక నువ్వు. ఇంతవరకు కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మాట్లాడేంత వరకు ఏదన్నా ఉంటే మేము సహనంతో ఓర్పుతో ఉంటామేమో కానీ, మీరు ఇంత గతంలో మాట్లాడినటువంటి మాటలు కూడా మా నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సహనమైనటువంటి మాటలతోనే మేము ఊరినే ఉండాల్సి వచ్చింది. కొడాలి నాని గారికి కానీ, లేదంటే మిగతా ఇంకా కొంతమంది గన్నవరం ఎమ్మెల్యే వంశీ గారికి కానీ చెప్తా ఉన్నాం, కుటుంబ సమస్యలు, కుటుంబానికి సంబంధించినటువంటి మహిళల పైన మాట్లాడితే మాత్రం నేరుగా కోస్తాం కొడక. మీకు తల్లులు లేరా? మీకు భార్యలు లేరా? మీకు పిల్లలు లేరా? నిజంగా మీ యొక్క మాటలు వింటా ఉంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా మీరు ఏ విధమైనటువంటి గౌరవిస్తూ ఉన్నారని ఒక